సో గాయ్స్, ఫైనల్గా హైదరాబాద్ నుంచి ధర్మవరం వచ్చాను venu motors electric bike కొనాలని. ఒక 6 months back ఒక వీడియో పెట్టాను. సో మా నాన్నగారికి గిఫ్ట్ ఇవ్వబోయే ఎలక్ట్రిక్ బైక్ అని. సో ఫైనల్గా అయితే ఈరోజు మా ఫాదర్కి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ఒకసారి చూద్దాం ఎలా ఉంది బైక్.
ఫైనల్గా ఇన్ని వెహికల్స్లో మీరు మా అన్నీ వదిలిపెట్టి మా బండి తీసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండి. Thank you so much.
Yeah, thank you so much అండి.
ఎందుకు అంటే ఇన్ని వెహికల్స్లో మా వెహికల్ ఎందుకు అనిపించింది?
ఎందుకు ఈ బైక్ కొన్నాను అంటే మా బామ్మర్ది ఇందాక అడిగాడు, ఎందుకు venu motors బైక్ ఎందుకు కొన్నామని. సో తనకు చెప్పింది ఏమంటే మా ఫాదర్ చాలా తక్కువ తిరుగుతారండి, డైలీ లైక్ 10 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ తిరుగుతారు. ఇప్పుడు ఏదైనా మన ఓలా కానీ ఏథర్ కానీ బ్రాండెడ్కి వెళ్ళామనుకో 1,30,000 1,50,000 ఉంది. ఇది మనకు అరౌండ్ మనకు 50,000 ఉంది. సో 50,000 బైక్ బెస్ట్ కదా. సో అందువల్ల నేను ఫైనల్గా డిసైడ్ అయిపోయాను. అన్న మీ బిల్డ్ క్వాలిటీ మీ వీడియో చూశారు సార్ ఒకటి venu motors బై, మీరు సుత్తితో కొట్టి బిల్డ్ క్వాలిటీ టెస్ట్ చేశారు, అది నాకు చాలా చాలా నచ్చింది.
అవునవును అవునవును అవును అవును అవును.
అందువల్లే
రీసెంట్గా చాలామంది లేదంటే ఒక అపోహ ఉంది, ఈ వెహికల్స్ క్వాలిటీ ఉండవని ఇంకోటని ఇంకోటని చాలా అపోహ ఉంది.
ఓకే
సో దానికోసం అది పోనీ అని చెప్పేసి సుత్తి తీసుకొని కొట్టడం జరిగింది. మీకు ఆ క్లిప్ మీకు ఇస్తాను, మేము దాంట్లో ప్లే చేయండి.
ఓకే
ఎంత మనం స్ట్రాంగ్గా ఇస్తున్నాం అనేది కస్టమర్ కూడా చూడాలని చెప్పేసి అని ముందుకి ఇప్పుడుకి ప్రతి రోజు మనం దాన్ని అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకొకటి మైలేజ్ కూడా మోహన్ గారు ముందు తక్కువ ఇచ్చేవాళ్ళం, 55-60 లోపే వచ్చేది. ఇప్పుడు దాన్ని 90 కిలోమీటర్స్కి ఇంక్రీజ్ చేసాం, 90 కిలోమీటర్స్కి.
90 kilometres. Okay.
So 90 kilometre mileage ఇస్తున్నాం.
సో గాయ్స్, ఇదే venu motors థండర్. మీ అందరికీ తెలిసిందే, venu motors థండర్ అనేది చాలా ఫేమస్ వెహికల్ అనమాట. సో మ్యాక్సిమం సిటీస్లో ఎక్కువ చూసే వెహికల్స్లో venu motors థండర్ అనమాట. సో రెడ్ కలర్లో ఉంది, చాలా చాలా అట్రాక్టివ్ కలర్. సో నాకు బాగా నచ్చిన కలర్ అనమాట ఇది. సో చూడొచ్చు. సో దీని స్పెసిఫికేషన్స్ అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ చెప్పనవసరం లేదు. సో హలో అండి, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. Present చిత్తూరులో ఉన్నాను, రీసెంట్గా పేరు మార్చారు, అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఉన్నాను. సో రీసెంట్గా మా ఫాదర్కి ఈ ఎలక్ట్రిక్ వెహికల్ గిఫ్ట్ ఇచ్చాను. సో వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది చెప్పారు. ఇది వేణు మోటార్ థండర్. ఈ వెహికల్ కొని ఆల్మోస్ట్ ఒక 3 months అయింది. కాకపోతే మా ఫాదర్ అప్పుడు అవైలబుల్ లేక ఇప్పుడు వీడియో పెడుతున్నాము. ఇప్పుడు మా ఫాదర్ని అడిగి సో వెహికల్ ఎలా ఉంది, సో జెన్యున్ ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనతో పాటు మా ఫాదర్ ఉన్నారు. నాన్న, పబ్లిక్ చూసేది ఏమంటే మన వీడియో జెన్యున్ ఫీడ్బ్యాక్ చెప్పాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బండి ఎలా ఉంటే అలా చెప్పాలా, ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఆ డీలర్కి మనము పాజిటివ్గా చెప్పామనుకో సో జనాలు చూడరు, ఓకేనా?
అవునులే. అవునులే. హ్మ్.
ఉన్నది ఉన్నట్లు చెప్పేసి, ఓకేనా?
అవునులే.
సో నేను ఫస్ట్ ఎలక్ట్రిక్ బండి కొనిస్తా అంటే నువ్వు ఎందుకు వద్దను?
హ్మ్. ఏమో పని చేస్తాయో చేయవో అని డౌటు. హ్మ్.
సో ఇప్పుడు కొని 3 months అయింది కదా, 3 monthsలో ఏమన్నా ఇష్యూ వచ్చిందా?
హ్మ్. ఏం రాలేదు, బాగుండాయి.
ఏం రాలేదా?
హుహు.
ఛార్జింగ్ ఎంతసేపు పెడుతున్నావు ఏంది?
ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ పెడతాము. 70, 75 వస్తుంది మైలేజ్.
70-75. కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
కరెంటు బిల్లు కనీసం ఉంటే నెలలో వచ్చి 20 రూపాయలు, 25 రూపాయలు పెరుగుతుంది అంతే.
అంతే.
20, 25.
ఓకే. సో మా ఫాదర్ చాలా తక్కువ నడిపిస్తాడు. సో నెలకి నాకు తెలిసి ఒక 300 కిలోమీటర్లు 400 కిలోమీటర్లు మాత్రం తిరుగుతాడు. ఇప్పుడు మనకు బండి ఎలక్ట్రిక్ బండి కొనకముందు కరెంట్ బిల్ ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వచ్చేది?
కరెంటు బిల్లు ముందంతా 170, 80 వస్తుంది. ఇప్పుడు 210, 20 వస్తుంది.
అంటే ఒక 50 రూపాయలు వస్తుంది.
40, 50 అంతే.
ఓకే. సో గాయస్ విన్నారా? సో ఎలక్ట్రిక్ బైక్ కొన్న తర్వాత కేవలం మనకు 50 రూపాయలు మాత్రమే కరెంట్ బిల్ వస్తుంది. అంటే చాలామంది ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వస్తుందని చెప్పి చాలామంది ఎలక్ట్రిక్ బైక్ కొనడానికి కూడా ముందుకు రావట్లేదు. నువ్వు ఎన్నో బురకాల కోట మురకల చూడు అన్నీ తిరిగావు కదా, లాంగ్ జర్నీ వెళ్ళావు కదా.
కొత్తకోట.
సో లాంగ్ జర్నీ వెళ్ళేప్పుడు ఏమైనా బండి ఆగిపోవడం కానీ ఏమైనా సడన్గా అలాంటివి ఉన్నాయా?
లేదు, ఆగిపోవడము నిలిచిపోవడం లేదు. బ్యాటరీ డౌన్ అయినప్పుడు మనం చూసుకొని ఛార్జింగ్ పెట్టుకోవాలా, అది కథ.
సో బండి ఎప్పుడన్నా కింద పడేయడం ఏమైనా అయిందా?
ఆహా, లేదు, పడాయి ఇంతవరకు పడాయిలా.
సో ఛార్జింగ్ పెట్టేటప్పుడు బ్యాటరీ ఎక్కువ ఓవర్ హీట్ అయిపోవడం ఇవేమైనా వచ్చాయా?
ఆహా, లేదు, ఏమి లేదు, కూల్గానే ఉంటుంది.
ఏం రాలేదా? ఓకే. ఎంతసేపు ఛార్జింగ్ పెట్టాలా?
ఛార్జింగ్ మామూలు 4-5 గంటలు పెడతాం, 4-5 గంటలు పెడితేనే దానికి ఛార్జింగ్ ఫుల్ అయ్యేది. మధ్యలో తీసేస్తే ఇబ్బంది కదా.
ఓకే.
ఫుల్ ఛార్జింగ్ పెడతాం, పెట్టేదేమో పెట్టకుండా పోము. పెట్టకపోతే మనకే ఎఫెక్ట్ కదా.
ఓకే. ఇప్పుడు ఒక్కసారి ఛార్జింగ్ పెడితే మన వేణు మోటార్ బండికి ఎంత కిలోమీటర్ రేంజ్ వస్తుంది మనకు? అంటే మైలేజ్
మైలేజా 70, 75 వస్తుంది.
70-75 వస్తుంది.
70, 75 ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. సో గాయస్ వాళ్ళు చెప్పింది మనకు 100 కిలోమీటర్స్ చెప్పారు. కాకపోతే అంటే మనకు సెకండ్ మోడ్ థర్డ్ మోడ్లో వెళ్ళినప్పుడు మనకు 70 నుంచి 75 కిలోమీటర్ మైలేజ్ అయితే వస్తుంది అంటున్నారు మా నాన్న. ఈ బండిని ఎవరికైనా పబ్లిక్ ఎవరికైనా రిఫర్ చేయాలంటే, ఎవరికైనా రికమెండ్ చేయాలంటే చెయ్యొచ్చు అంటారా లేదంటారా?
చేయొచ్చు, ఇదే మాదిరి పని చేస్తాయి కాబట్టి చేయొచ్చు, దానికేం ఇబ్బంది లేదు, దానికేం ఇబ్బంది లేదు.
చేయొచ్చు అంటావా? ఆహా. ఆహా.
ఇంత మైలేజ్ వస్తూ ఉంది. కరెంటు బిల్లు 40 రూపాయలు ఎక్కువ పెరుగుతుంది అంతవరకే, అంతవరకే నెలకు.
నెలకి నెలకి. సో యాక్చువల్లీ మా ఫాదర్కి నేను పెట్రోల్ బండి కొనిద్దామన్నా. సో పెట్రోల్ బండి టీవీఎస్ ఎక్సెల్ అంటది, రోజు ఒక 150 అవుతుంది. సో నెలకి 2000 లేదంటే 3000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పుడు బండి కొని ఎలక్ట్రిక్ బండి కొని ఎంత 50 రూపాయలు ఖర్చు వస్తుంది కదా.
నెలకు వచ్చి 50, 40 అంతే, ఎక్కువ రాదు.
సో నెలకి 40-50 ఖర్చు వస్తుంది కాబట్టి చాలా బెస్ట్ అని చెప్పచ్చు. ఇప్పుడు మరి వేణు మోటార్ బండి కొని హ్యాపీగా ఉన్నావా లేదా?
హ్యాపీగా ఉంది బండి. బండి బాగా స్మూత్గా బాగా పోతుంది. బండి మాత్రం బండిలో అది పోయినట్టే ఉండదు, అంత బాగా పోతుంది, హ్యాపీగా ఉంటుంది బండి.
అంతేనా? నడిపేటప్పుడు సౌండ్ ఏం రాదా?
సౌండ్ గిౌండ్ ఏమీ రాదు. ఎవరన్నా వెహికల్స్ ఎదురు పడితేనే మళ్ళీ వెనకాల వచ్చేటి కూడా సౌండే వినపడదు. అట్లా ఉండాది.
ఓకే. ఇప్పుడు వేణు మోటార్ CEO మనం వీడియో చూస్తుంటారు కదా, ఇప్పుడు ఏదన్నా ఈ బండిలో ఏదన్నా మోడిఫికేషన్ చేయాలంటే ఏం చేయాలా?
ఏం చేయాలి, ఏం ఇంతవరకు డౌట్లు లేవు, బాగుండాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఏం లేవు అంటే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి.
ఇంకా ఆ పైన మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది. పడేసో ఇట్లా అట్లా పోతే వేస్ట్ అవుతుంది అంతవరకే.
సో బండి అయితే బాగానే ఉంది.
భద్రంగా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది.
ఓకే.
వాడేస్తే పోతుంది అంతే, బలంగా ఎక్కువ.
సో ఓకే. సో గాయస్, ఈ వెహికల్ పడ్డది యాక్చువల్లీ బయట వాళ్ళకి 58,000 50 చేస్తారు, బట్ నాకైతే చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చారు. నాన్న, ఈ బండి ఎవరికి సూట్ అవుతుంది?
బండి బాగుండాలి, స్మూత్గా వాడుకుండేవారు ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు, ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు.
అంటే అంతేనా? ఇప్పుడు నీలాగే చాలామంది రైతులు ఉంటారు కదా, సో రైతులకి సెట్ అవుతుందా?
పెట్టుకోవచ్చు, అవుతుంది. దండికి నన్ను కూడా అడుగుతూ ఉండారు, అడక్కేంలే. నేను వాడుతూ ఉండా కాబట్టి 3 నెలల నుండి భద్రంగా ఉండాది, బాగుండాది. ఆ పైన మనం వాడుకోవటము పడేయటము ఇట్లాంటి ఇబ్బందులు పెడితే ఇబ్బంది. బాగా వాడుకుంటే బాగుంటుంది.